సూర్యోస్మి. భగవద్గీత భగవద్గీతలో ఉన్నటువంటి శ్లోకాలు, వాటి అర్థాలు, తాత్పర్యాలు చాలా విశేషమైనటువంటి మానవజాతి మనుగడకు ఎంతో ఉపయుక్తకరమైనవి. వాటిల్ని శ్లోకపూర్వకంగా పారాయణం చేయటం, మొత్తం ఏడు వందల శ్లోకాలని కంఠస్థం పట్టినటువంటి చిన్నారులు కూడా ఉండడం జరిగింది. అలా మీ పిల్లలు కూడా ప్రతినిత్యం ఒక శ్లోకాన్ని పారాయణం చేయడం ద్వారా, దానిలో ఉన్నటువంటి అర్థాన్ని తెలుసుకోవడం ద్వారా ఎంతో అభ్యున్నతిని సాధించడానికి ఒక చిన్న పిల్లోడు చెప్పడం జరిగింది. ఒక వస్తువును కొంటే ఆ వస్తువుని ఎలా వాడాలి, దాంట్లో ఉన్నటువంటి ఏ విధి విధానాలు ఏంటి అనేది మాన్యువల్ స్క్రిప్ట్ ఆ బాక్స్లో ఆ వస్తువుతో పాటు ఇవ్వడం జరుగుతుంది. మనిషి యొక్క మాన్యువల్ స్క్రిప్ట్ భగవద్గీత అని ఒక చిన్నవాడి నోటి వెంట అద్భుతమైనటువంటి అమృత వాక్యాలు వెలువండి. నిజమే, మనిషి మనుగడకు, మనిషి మనిషి జీవితానికి భగవద్గీత ఎంతో ఉపయుక్తకరమైంది. అందులో ఉన్నటువంటి శ్లోకాలను, సంస్కృత శ్లోకాలను సంస్కృతం తెలుగులో కూడా తెలియచెప్పడానికి చేస్తున్నటువంటి చిరు ప్రయత్నం. అందులో మొదటి శ్లోకం, ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః మామకాహ పాండవశ్చైవ కిమకుర్వత సంజయ. ధర్మక్షేత్రముగు కురుక్షేత్రమున నా వారగు కౌరవులు పాండవ కుమారులు యున్న సన్ యుద్ధ సన్నద్ధులై ఏమి చేసిరి చేసిరని అడిగెను సంజయుని ధృతరాష్ట్ర మహారాజు. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః మామకాహ పాండవశ్చైవ కిమకుర్వత సంజయ. ధర్మక్షేత్రముగు కురుక్షేత్రమున నా వారగు కౌరవులు పాండుకుమారులు యున్న యుద్ధ సన్నద్ధులై ఏమి చేశారని అడిగెను సంజయుని ధృతరాష్ట్ర మహారాజు. ఇది మొదటి శ్లోకం. దృష్ట్వాతు పాండవానీకం పూఢ్యం దుర్యోధనస్తథా ఆచార్యముపసంగమ్య రాజావచనమబ్రవీత్. దుర్యోధన మహారాజు సమరమున మోహరించిన పాండవ సైన్యమును గాంచి ద్రోణాచార్యుని కడ కడకేగి ఇట్లు పలికే. దృష్ట్వాతు పాండవానీకం పూఢ్యం దుర్యోధనస్తథా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. దుర్యోధన మహారాజు సమరమున మోహరించిన పాండవ సైన్యమును గాంచి ద్రోణాచార్యుని కడకేగి ఇట్లు పలికే. దృష్ట్వాతు పాండవానీకం పూఢ్యం దుర్యోధనస్తథా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. దుర్యోధన మహారాజు సమరమున మోహరించిన పాండవ సైన్యమును గాంచి ద్రోణాచార్యుని కడకేగి ఇట్లు పలికే.
పశ్యైతాం పాండ పాండుపుత్రాణామాచార్య మహతీం చమూం పూఢ్యాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమత. పశ్యైతాం పాండుపుత్రాణామాచార్య మహతీం చమూం పూఢ్యాం ద్రుపద పుత్రేణ తవ శిష్యేన ధీమత. ఓ గురుదేవ, మీ శిష్యుడు ద్రుపదపుత్రుడగు దృష్టద్యుమ్నుని వ్యూహరచనతో బారులు తీరిన పాండు సైన్యమును తిలకించుచుండు. ఓ గురుదేవ, మీ శిష్యుడు ద్రుపదపుత్రుడగు దృష్టద్యుముని వ్యూహరచనతో బారులు తీరిన పాండు సైన్యమును తిలకించుచుండు. తస్యైతాం పాండుపుత్రాణామాచార్య మహతీం చమూం పూఢ్యాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమత. ఓ గురుదేవ, మీ శిష్యుడు ద్రుపదపుత్రుడగు దృష్టద్యుముని వ్యూహరచనతో బారులు తీరిన పాండు సైన్యమును తిలకించుండు. మూడు శ్లోకాలు, మూడు అర్థాలు. దీనికి అర్థము తాత్పర్యము ఇంకా చాలా ఉన్నా సున్నితంగా సింపుల్గా ఎవరో అందించినటువంటి అద్భుతమైనటువంటి తెలుగు వాక్యాలు, తెలుగులో సరళ తెలుగు సీత. సూర్యోస్మి.